ఈరోజు మనం బైబిల్లో నెహెమ్యా గురించి తెలుసుకుందాం. హకల్యా కుమారుడు అర్తహషస్త రాజుకు గిన్నె అందించేవాడిగా పనిచేసిన వ్యక్తి నెహెమ్యా బబులోనులో జన్మించాడు. బాబిలోనియన్ చెర తర్వాత యెరూషలేం గోడలు మరియు ద్వారాల పునర్నిర్మాణానికి నాయకత్వం వహించినందుకు నెహెమ్యా బాగా ప్రసిద్ధి చెందాడు. యెరూషలేంలో యూదు సమాజ పునర్వ్యవస్థీకరణకు కూడా అతను బాధ్యత వహించాడు. నగర గోడలు మరియు ద్వారాలకు జరిగిన నష్టాన్ని అంచనా వేయడానికి రాజు నెహెమ్యాను యెరూషలేంకు పంపాడు. ఈ విధ్వంసం చూసి అతను భయపడ్డాడు. గోడలు మరియు ద్వారాలను పునర్నిర్మించడానికి బయలుదేరాడు. అతను జెరూసలేం ప్రజలను సమూహాలుగా వ్యవస్థీకరించాడు మరియు గోడలోని వివిధ విభాగాలకు వారిని నియమించాడు. పునర్నిర్మాణంలో సహాయం చేయడానికి ప్రజలను యాజకులు, లేవీయులు మరియు ఇతర అధికారుల సమూహాలుగా కూడా వ్యవస్థీకరించాడు. నెహెమ్యా జెరూసలేంలో యూదుల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి కూడా పనిచేశాడు. అతను సబ్బాతును తిరిగి స్థాపించాడు, తోరా పఠనాన్ని స్థాపించాడు మరియు ఆలయ ఆరాధనను తిరిగి స్థాపించాడు. అతను యూదు చట్టాలు మరియు నిబంధనలను పునరుద్ధరించడానికి కూడా పనిచేశాడు. జెరూసలేం గోడలు మరియు ద్వారాలను పునర్నిర్మించడంలో మరియు యూదు విశ్వాసాన్ని పునరుద్ధరించడంలో నెహెమ్యా తన నాయకత్వానికి ప్రసిద్ధి చెందాడు. కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఆయన చూపిన ధైర్యం మరియు దృఢ సంకల్పానికి ఆయన చిరస్మరణీయుడు. గొప్ప కష్టాలను ఎదుర్కొన్నప్పుడు ఆయన విశ్వాసం మరియు పట్టుదలకు ఒక ఉదాహరణ. నెహెమ్యా అనే పేరు యొక్క అర్థం. నెహెమ్యా అనే పేరు హీబ్రూ మూలానికి చెందినది మరియు దీని అర్థం వి దేవుడు ఓదార్పునిస్తాడు. బైబిల్లో నెహెమ్యా గురించిన మొదటి ప్రస్తావన ఎజ్రా పుస్తకంలోని రెండవ అధ్యాయంలోని రెండవ వచనంలో ఉంది. నెహెమ్యా ఒకటవ అధ్యాయం దేవుని ప్రజల హృదయాలను తాకే శక్తివంతమైన అధ్యాయం. ఇది నెహెమ్యా దేవునికి చేసిన ప్రార్థనతో ప్రారంభమవుతుంది. యెరూషలేము మరియు ఇశ్రాయేలు ప్రజల పరిస్థితిపై తన లోతైన దుఃఖాన్ని వ్యక్తపరుస్తుంది. అతను దేవుని విశ్వాసాన్ని మరియు దయను గుర్తించి నగరాన్ని మరియు దాని ప్రజలను పునరుద్ధరించడంలో దేవుని సహాయం కోసం అడుగుతాడు. నెహెమ్యా ప్రార్థన వినయం విశ్వాసానికి ఒక నమూనా మరియు మనం ప్రార్థనలో దేవుణ్ణి ఎలా సంప్రదించాలో దానికి ఒక ఉదాహరణగా పనిచేస్తుంది. ఆ అధ్యాయం తరువాత యెరూషలేము పరిస్థితి వార్తలకు నెహెమ్యా ప్రతిస్పందనకు వెళుతుంది. అతను తీవ్రంగా కలత చెంది ఏడుస్తూ నాలుగు రోజులు ఉపవాసం మరియు ప్రార్థన చేస్తాడు. తరువాత అతను యెరూషలేముకు వెళ్లి నగరాన్ని పునర్నిర్మించడానికి రాజు అనుమతి కోరడానికి బయలుదేరాడు. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్న నెహెమ్యా దృఢ సంకల్పం మరియు ధైర్యం స్ఫూర్తిదాయకంగా ఉంది మరియు క్లిష్ట పరిస్థితులకు మనం ఎలా స్పందించాలో ఉదాహరణగా పనిచేస్తుంది. చివరగా రాజు తనకు అనుగ్రహం ఇచ్చినందుకు నెహెమ్యా దేవునికి కృతజ్ఞతా ప్రార్థనతో.
ఈ అధ్యాయం ముగుస్తుంది. అతను దేవుని విశ్వాస్యతను మరియు దయను అంగీకరిస్తాడు మరియు దేవునికి మరియు ఆయన ప్రజలకు సేవ చేసే అవకాశం ఇచ్చినందుకు తన కృతజ్ఞతను వ్యక్తపరుస్తాడు. ప్రార్థనలో మనం దేవుణ్ణి ఎలా సంప్రదించాలి మరియు క్లిష్ట పరిస్థితులకు ఎలా స్పందించాలి అనేదానికి ఒక ఉదాహరణ. ఇక మనం పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుందాం. హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు. ఇరువదియవ సంవత్సరములో కిస్లేవు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో కొందరును వచ్చిరి. చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారి నడుగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశములో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని, ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నీకు విరోధముగా పాపము చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. నేనును నా తండ్రి ఇంటివారును పాపము చేసియున్నాము. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకము తెచ్చుకొనుము. ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరచి ఈ మనుష్యుడు నాయందు దయచూపునట్లు అనుగ్రహించుమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థించి తిని. నేను రాజునకు గిన్నె అందించువాడనైయుంటిని. అటు తరువాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున ఇరువదియవ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షారసము త్రాగవలెనని చూచుచుండగా నేను ద్రాక్షారసము తీసుకొని రాజునకు అందించి తిని. అంతకు పూర్వము నేనెన్నడును అతని ఎదుట విచారముగా ఉండలేదు. కాగా రాజు, నీకు వ్యాధి లేదు గదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి? నీ హృదయదోహకము చేతనే అది కలిగనదని నాతో అనగా నేను మిగుల భయపడి, రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడియుండగా నాకు దుహకముఖము లేకపోవునా అని రాజుతో అంటిని. అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని నన్నడుగగా నేను ఆకాశమందలి దేవునికి ప్రార్థన చేసి రాజుతో, నీ సముఖమందు నేను దయపొందినేడల నా పితరుల సమాధులుండు పట్టణమును తిరిగి కట్టునట్లుగా నన్ను యూదాదేశమునకు పంపుడని వేడుకొనుచున్నానని నేను మనవి చేసితిని. అందుకు రాజు రాణి తన యొద్ద కూర్చునియుండగా, నీ ప్రయాణము ఎన్ని దినములు పట్టును? నీవు ఎప్పుడు తిరిగి వచ్చెదవని అడిగెను. నేను ఇంతకాలమని చెప్పినప్పుడు రాజు నన్ను పంపుటకు చిత్తముగలవాడాయెను. ఇదిగాక రాజుతో నేనిట్లంటిని, రాజునకనుకూలమైతే యూదాదేశమున నేను చేరువరకు నన్ను దాటించునట్లుగా నది యవతలనున్న అధికారులకు తాకీదులను పట్టణ ప్రాకారమునకును మందిరముతో సంబంధించిన కోటగుమ్మములకును నేను ప్రవేశింపబోవు ఇంటికిని దూలములు మ్రానులు ఇచ్చునట్లుగా రాజుగారి అడవులను కాయు ఆసాపునకు ఒక తాకీదును ఇయ్యుడని అడిగితిని. అలాగు నాకు తోడుగా ఉండి నాకు కృప చూపుచున్న నా దేవుని కరుణ హస్తము కొలది రాజు నా మనవి ఆలకించెను. తరువాత నేను నది యవతలనున్న అధికారుల యొద్దకు వచ్చి వారికి రాజు యొక్క తాకీదులను అప్పగించితిని. రాజు నాతో కూడా సేనాధిపతులను గుగపురోతులను పంపించెను. హోరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడైన టోబియా అనుదాసుడును ఇశ్రాయేలీయులకు క్షేమము కలుగజేయు ఒకడు వచ్చెనని విని బహుగా దుఃఖపడిరి. అంతటా నేను యెరూషలేమునకు వచ్చి మూడు దినములు అక్కడనేయుండి రాత్రియందు నేనును నాతో కూడా నున్న కొందరును లేచితిమి. యెరూషలేమును గూర్చి దేవుడు నా హృదయమందు పుట్టించిన ఆలోచనను నేనెవరితోనైనను చెప్పలేదు. మరియు నేను ఎక్కియున్న పశువు తప్ప మరి ఏ పశువును నాయొద్ద ఉండలేదు. నేను రాత్రికాలమందు లోయద్వారము గుండా భుజంగపు బావి ఎదుటికిని పెంటద్వారము దగ్గరకును పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారములను చూడగా దాని గుమ్మములు అగ్నిచేత కాల్చబడియుండెను. తరువాత నేను బుగ్గ గుమ్మమునకు వచ్చి రాజు కోనేటికిని వెళ్ళితినిగాని నేను ఎక్కియున్న పశువు పోవుటకు ఎడము లేకపోయెను. నేను రాత్రియందు మడుగు దగ్గర నుండి పోయి ప్రాకారమును చూచిన మీదట వెనుకకు మరలి లోయ గుమ్మములో బడి తిరిగి వచ్చి తిని. అయితే నేను ఎచ్చటికి వెళ్ళినది, ఏమి చేసినది అధికారులకు తెలియలేదు. యూదులకేగాని యాజకులకేగాని యజమానులకేగాని అధికారులకేగాని పనిచేయు ఇతరమైన వారికేగాని నేను ఆ సంగతి చెప్పియుండలేదు. అయితే వారితో నేనిట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసియున్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడెనో మీరు చూచియున్నారు. మనకు ఇకమీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరల కట్టుదము రండి. ఇదియుగాక నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తమును గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీయు నేను వారితో చెప్పితిని.
అందుకు వారు, మనము కట్టుటకు పూనుకొందము రండని చెప్పి ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చుకొనిరి. అయితే హోరోనీయుడైన సన్బల్లటును, అమ్మోనీయుడైన దాసుడగు టోబియా అనువాడును, అరబీయుడైన గెషెమును ఆ మాట వినినప్పుడు మమ్మును హేళన చేసి మా పని తృణీకరించి, ఈ మీరు చేయు పని ఏమిటి? రాజుమీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి. అందుకు నేను, ఆకాశమందు నివాసేన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైనను స్వతంత్రమైనను జ్ఞాపక సూచనైనను లేదని ప్రత్యుత్తరమిచ్చి తిని. నెహెమ్యా గ్రంథం ఒకటివ అధ్యాయం. నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.